జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు చలికాలం వస్తుంది కదా, ఈ చలికాలంలో ఇక అక్కడ మంచు ఎక్కువ ఉంటుంది. మంచుతో పాటు అక్కడ విపరీతమైనటువంటి చలి. దీన్ని ఆసరాగా చేసుకొని పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు ఇప్పటి నుంచి జనవరి వరకు కూడా విపరీతంగా భారత్లోకి చొరబడడానికి ప్రయత్నిస్తుంటారు. అందుకే ఈసారిలా కాకుండా కేంద్ర ప్రభుత్వం సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. మీరు ఎక్కడి నుంచి ఏదైనా చేసుకోండి, మీకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ మేము చేస్తాం, మీకు కావలసినటువంటి సౌకర్యాలు మేము కల్పిస్తాం, కాబట్టి మీరేం చేయాలనుకుంటున్నారో చేయండి, మీరే ఆపరేషన్లు చేసుకొని ఉగ్రవాదులు మాత్రం లోపలికి రాకుండా చేయండి అంటే ఇప్పుడు మన సైన్యం రకరకాల టీములుగా విడిపోయి ఆ ఎల్ఓసి ఉన్నటువంటి సెక్టార్లన్నిటి దగ్గర కూడా గట్టి బందోబస్తు అయితే ఏర్పాటు చేసింది. అయితే వీళ్ళు ఎవరు కూడా అంటే ఉగ్రవాదులు ఊహించినటువంటి దారుల్లో కూడా ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడైతే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుంది సైన్యం. అందువల్ల ఏ విధంగా చొరబడినా సరే వాళ్ళ యొక్క ఆచూకైతే తెలిసిపోతుంది. రాత్రి కూడా మచ్చిల్ దుద్నియాల్ సెక్టార్లో ఇద్దరు ఉగ్రవాదులు అయితే ట్రైల్గా లోపలికి వచ్చారు. అంటే వాళ్ళ వెనకాల మరో వంద మంది ఉంటారు. వీళ్ళు సక్సెస్ సాధిస్తే వాళ్ళు వస్తారు. వీళ్ళిద్దరిని సైన్యం చూసి ఇద్దరిని కూడా లేపి పడేసింది. తరువాత పాకిస్తాన్ చేసినటువంటి పని ఏంటంటే ఈ డ్రోన్ల ద్వారా డ్రగ్స్ని, డబ్బుని, అలాగే మందుగుండు సామాగ్రిని ఈ జిల్లాల్లో కుప్వారా, బారాముల్లా, బందిపుర ఈ మూడు జిల్లాల్లో కూడా అక్కడ విడిచిపెడుతుంది అనమాట డ్రోన్ల ద్వారా పాకిస్తాన్. ఈసారి దాన్ని కూడా నియంత్రించగలిగింది మన సైన్యం అయితే. వాటిని నియంత్రించడమే కాకుండా వాళ్ళు విడిచినటువంటి వాటిని కూడా వీళ్ళు స్వాధీనం చేసుకుని ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటనేది మొత్తం ఆరాధీసి వాటి గురించి తెలుసుకొని ఆ డ్రోన్లను కూడా కూల్చేస్తున్నారు. అలాగే సపరేట్గా సైన్యం కొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది టెక్నికల్గా. ఆ టెక్నికల్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని మొత్తం ఉగ్రవాదులు ఎక్కడెక్కడ చొరబడుతున్నారు, ఏ విధంగా లోపలికి వస్తున్నారు అన్నీ కూడా తెలుసుకుంది. ఇప్పుడు ఏదైతే పహల్గామ్ దాడి జరిగిందో పహల్గామ్ దాడి తర్వాత నుంచి మన వాళ్ళు చేస్తున్నటువంటి ఆపరేషన్ల ద్వారా ఆ ఎల్ఓసి మొత్తం కూడా పక్క అంటే సైన్యం అధీనంలోకి తీసుకుందనమాట. తద్వారా ఇప్పుడు లోపలికి ఉగ్రవాదులు రావడానికి తీవ్ర ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. అయినా సరే వాళ్ళ ఆటలు అయితే సాగనివ్వడం లేదు.